ప్రైజ్ లార్డ్ అండి. అందరూ బాగున్నారు కదా? ప్రభు కృపలో మీరంతా క్షేమంగా భద్రంగా ఉన్నారని నమ్ముతా ఉన్నాను. గడిచిన ఉదయకాల సమయంలో దేవుడు తన భద్రత, తన కాపుదల మనందరికీ ఇచ్చి మనం చేసినటువంటి ప్రతి పనిలో కూడా మనకు తోడుగా ఉండి నడిపించినందుకు, ప్రతి విషయంలో మనకి సహాయం చేసినందుకు ఈ రాత్రికాల సమయంలో దేవుని సన్నిధిలో మనమెంత అయినా ప్రార్థించబద్ధులమై ఉన్నాము. ఆయన కృప, ఆయన కాపుదల లేకుండా మనము చిన్న పని కూడా చేయలేము. ఆయన అనుగ్రహించినటువంటి కృపను బట్టి, ఆయన చేసినటువంటి సహాయాన్ని బట్టి మనము ఆయన సన్నిధిలో ప్రార్థన చేద్దాం. అయితే ఈ ఉదయకాల సమయంలో మనం చేసినటువంటి తప్పులు, పొరపాట్లు మళ్ళీ మనము చేయకుండా మన జీవితంలో అటువంటి తప్పులను మనం జ్ఞాపకం చేసుకుండా ఉండటానికి దేవుడు కృప చూపించాలని ఈ విషయాన్ని కూడా జ్ఞాపకం చేసుకుంటూ దేవుని సన్నిధిలో ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా దేవా, నీకు వందనాలు, వేలాది స్తోత్రములు. గొప్ప దేవుడా నీ స్తోత్రములు, ఆశ్చర్యకరుడా నీ స్తోత్రములు, ఆలోచనకర్త నీ స్తోత్రములు. ప్రభువా, గడిచిన ఉదయకాలమంతా నీ రెక్కల చాటున భద్రపరిచావు, నీ రెక్కల చాటున కాపాడినందుకు నీకు వందనాలు ప్రభువా. మేము చేసినటువంటి ప్రతి పనిలో కూడా, మా ప్రయాణాల్లో, మా రాకపోకల్లో, మా జాబ్స్లో, మా వ్యాపారంలో, మా యొక్క వృత్తులలో ప్రభువా నీ కృప చూపించి నీ భద్రతనిచ్చి నడిపించిన విధానాన్ని బట్టి నీకు వందనాలు చెల్లిస్తున్నా. కేవలము నీ కృపను బట్టి, కేవలము నీ భద్రతను బట్టి మేము క్షేమంగా ఉన్నామని నమ్ముతూ ఉన్నాం. ఈ రాత్రికాల సమయంలో కుటుంబంలో చేరి సంతోషించడానికి నీవు ఇచ్చిన సమయాన్ని బట్టి నీకు వందనాలు ప్రభువా. ఉదయం అంతా నీ రెక్కల చాటును భద్రపరిచావయ్యా, నీకు వందనాలు చెల్లిస్తున్నాం తండ్రి. అయితే ఈ రోజు మేము చేసినటువంటి పొరపాట్లు, తప్పిదములు ఏవైనా ఉంటే దయతో మమ్మల్ని క్షమించమని అడుగుతా ఉన్నాం ప్రభువ. అటువంటి తప్పులు మరలా మా జీవితంలో చేయకుండా ఉండటానికి నీ సహాయము చేయమని అడుగుతా ఉన్నాం. మా మాటలు, మా ఆలోచనలు, మా ఉద్దేశములు, మా తలంపులు, మా క్రియలు అన్ని విషయములలో దేవాతన్ని ప్రభువ నీకు లోబడి జీవించే కృపను మాకు అనుగ్రహించమని అడుగుతా ఉన్నాను తండ్రి. నీకు వందనాలు చెల్లిస్తా ఉన్నాం ప్రభువ. ఈరోజు చేసినటువంటి ప్రయత్నాలలో దేవాతండ్రి పనులలో ఎవరైతే విఫలమయ్యారో, ఎవరైతే చేయలేకపోయారో ప్రభువ, వారు మరలా చేయటానికి ప్రయత్నించడానికి వారికి సహాయం చేయమని అడుగుతా ఉన్నాను. ఎవరైతే విజయం కోసం ఎదురు చూసారో వారికి విజయము దయచేయమని అడుగుతా ఉన్నాను ప్రభువ. ఎవరైతే ఈరోజు సరిగ్గా పనులు చేయలేకపోయారో ప్రభువ, వారికి ఉన్నటువంటి బాధ్యత, వారికి నీవు ఇచ్చినటువంటి దేవాతని ప్రభు ఉద్యోగ విషయంలో వారిని వారికి నీవు అప్పగించినటువంటి ఏ పని అయితే ఉందో ప్రభువ, ఆ పనిలో ఎవరైతే నమ్మకంగా యథార్థంగా చేయలేకపోయారో ప్రభువ, వారిని క్షమించి దేవాతని మరలా చేసేటప్పుడు దేవా మరలా ఆ పని చేసేటప్పుడు యథార్థంగా నమ్మకంగా చేయటానికి నీ కృప చూపించండి. ఎటువంటి తప్పులు దొరలకుండా చేయటానికి నీ సహాయం చేయమని అడుగుతా ఉన్నా. గొప్ప దేవుడా, నీ స్తోత్రములు ప్రభా. ఉదయకాలం అంతా నీ రెక్కల చాటును భద్రపరిచిన విధానాన్ని బట్టి నీకు వందనాలు చెల్లిస్తూ ఈ రాత్రికాల సమయంలో మా అందరికీ సుఖనిద్రను దయచేయమని యేసునామములో చిన్ని ప్రార్థన అడిగి వేడుకుంటున్నాం పరమ తండ్రి, ఆమేన్. ఈ ప్రార్థనలో ఏకీభవించిన మీ అందరికీ దేవుని కృప తోడైయుండును గాక. ఆమేన్.